Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
రాష్ట్ర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, నిన్న జరిగిన ఎన్నికలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎంతో శాతము ఓట్లేసి పార్లమెంట్ అభ్యర్థికి, ఇటు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థికి నాకు ఒక్క రూపాయి డబ్బులు లేకుండా కానీ 10 రోజుల్లో అభ్యర్థిగా కేటాయించడం జరిగినది. డోర్ టు డోర్ ప్రజలను కలవలేకపోయినాము, కొన్ని ప్రాంతాలకు పోలేకపోయినాము. అయినా కానీ మా మీద అభిమానించి ఓట్లు వేసినందుకు పేరు పేరుగా ప్రజలకందరికీ నా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు కొత్త ప్రభుత్వం ఎన్నుకున్నారు ప్రజలు, తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాష్ట్రం అప్పుల కుప్పలైంది జగన్మోహన్ రెడ్డి పాలనలో, రాష్ట్రాన్ని అప్పుల నుంచి కాపాడండి. రెండవది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. మూడవది, తప్పకుండా ఇవన్నీ జరగాలంటే మీకు కూడా తెలుసు విషయం, విభజన హామీలు వస్తేనే ఇవన్నీ పూడ్చగలం. లేకుంటే ఏ పొలిటికల్ పార్టీ వైపాగా కానీ, చంద్రబాబు కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, ఎవరైనా కానీ మనకు ప్రత్యేక హోదా, విభజన హామీలు వస్తేనే ఈ ఆర్థిక వ్యవస్థ నుంచి బయటపడం. ప్రజలను కాపాడండి, విభజన హామీలు తేవండి. కడప జిల్లా ఉక్కు ఫ్యాక్టరీ కానీ, ప్రత్యేక హోదా కానీ, అమరావతి ఏకైక రాజధాని కొనసాగించడంలో కానీ, దీంట్లో వేరే మార్పులు చేయకుండా ప్రజలు మిమ్మల్ని మళ్ళా అసహించకుండా పరిపాలన చేయాలని చెప్పి మీకు సూచిస్తూ, ఇంకా ప్రొద్దుటూరు విషయానికి వస్తే, మా గురువారు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రజలు బాగా ఉత్సాహంతో అటు నరేంద్ర మోడీ కేంద్రంలో దింపాలనే ఆలోచన ఉన్నా కానీ రాష్ట్ర ప్రజలకు నంద్యాల వరదరాజుల రెడ్డి ప్రొద్దుటూరులో రావాలనే ఆలోచనతో నాకు తెలిసిన వ్యక్తిగతంగా ఓట్లేసి గెలిపించడం జరిగింది. మీరు కూడా మీ ప్రభుత్వం వచ్చింది, మీకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి మీరు ప్రొద్దుటూరుని ఎక్కడ అభివృద్ధి నిలిచిపోయిందో ఆ అభివృద్ధిలో చేసి ప్రొద్దుటూరు ప్రజల ఆశలు నెరవేర్చాలని, ప్రొద్దుటూరుని అభివృద్ధి పథంలో నడపాలని, ప్రొద్దుటూరులో అరాచక శక్తులను అణిచివేయాలని, పక్కన జరిగిన కొద్ది రోజుల్లో ఎవరు ఏం చేసినారనేది మీకు తెలుసు. ఆ పని ఆ చేసిన వాళ్లకు మీరు సహకరించకూడదని మీకు నేను సూచిస్తూ మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమావేశంలో మా ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు చెప్పినట్టు ప్రొద్దుటూరుకు మంచి రోజులు మొదలైనాయి. ఈ సందర్భంగా అంటే ఆయన 5 సార్లు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అయితే ఆయన హయాంలో మిగిలిపోయిన కొన్ని పనులు ఉన్నాయి. కుందు పెన్న రివర్ కలపడం ఆయన ఆశయము. ఆయన సగం చేశాడు ఆ పని. ఆ పని మొత్తం పూర్తి చేయాలని ఆయనకు ఈ సభాముఖంగా మేము మరొకసారి ఆయన గుర్తు చేస్తున్నాము. అలాగే ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇంతకుముందు ఉండే వాళ్లకు 2000 2000 లోపలే ఓట్లు వచ్చేటివి. ఈసారి 6000 పైచిలుకు మన నజీర్ గారికి వేశారు. ఇది చాలా సంతోషం. ఇంత ఒక్క రూపాయి పంచకున్న కాంగ్రెస్ పార్టీకి మొత్తం ప్రజలు ఆదరించి షర్మిలకైతే 20,000 పైన వచ్చినాయి, మన నజీర్ గారికి అయితే 6,000 పైన వచ్చాయి. ఆ వారికి మరొక్కసారి చేతులెత్తి దండాలు పెట్టి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.